నమస్తే. మనము విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశి వింటూ ఉన్నాము. ఆ మహానుభావుడు దాదాపు అంటే శంకరాచార్య గారి భాష్యాలు, అది ఉపనిషత్తుల భాష్యాలు అన్నీ ఆల్మోస్ట్ ఆల్ అన్ని గ్రంథాలు చదివి అనుభవానికి తెచ్చుకొని అది మనకు ఆయన అందించడం జరిగింది. ఎంతసేపు చెప్పినా ఏంటి, సత్ అంటే పరమాత్మతత్వం అనేది ఉన్నది, అది మన జ్ఞానానికి తెలుసు. ఆ రెండు ఒకటే అనేటువంటి నిరా ఆ రెండు నిరాకారమే, అంటే సత్తు నిరాకారమే, మన జ్ఞానము నిరాకారమే, ఆ రెండు ఒకటే అని తెలియడమే ఆనందం అని చెప్పి చెప్తూ ఫస్ట్ ఏమో సత్తు గురించి ఒక ఫైవ్ చాప్టర్స్ చెప్పారు, మాట్లాడుకున్నాం ఆల్రెడీ. రెండేమో చిత్తు గురించి అంటే జ్ఞానం గురించి ఒక ఫైవ్ టాపిక్స్ చెప్పారు, ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అంటే ఏం లేదు, భగవతత్వం ఉన్నది, అది మన జ్ఞానంతో కనుక్కోవాలి అని. ఇప్పుడేం మాట్లాడుతున్నాము, ఆనంద పంచకం మాట్లాడుతున్నాము. ఈ ఆనంద పంచకంలో ఆ మహానుభావుడు మాట్లాడుతున్నది బ్రహ్మానందం. ఏంటంటే ఎంతసేపు చెప్పినా ఏంటంటే ఆ మహానుభావులు ఆ సిద్ధాంతాన్ని మన మనసుకు మంచిగా ఎక్కించి ఆ సిద్ధాంతం గనక ఆ సిద్ధాంతంలో గనక మనం అనుభవంలో గనక తెచ్చుకోగలిగితే ఆనందంగా ఉంటాం, అంతకంటే ఏం లేదు. దానికోసమే వాళ్ళకి ఏ స్వార్థం లేకుండా వాళ్ళు కృషి చేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఏంది, ఏ విషయమైనా మనకు సక్రమంగా అర్థం కావాలి అంటే మనం ప్రపంచంలో ఉన్నాము అంటే ద్వైతంలో ఉన్నాం అంతే కదా. నేను తింటే ఆకలి, తింటే నా ఆకలి తీరుతుంది, అట్లాగే నాకు నేను అనుభవిస్తున్న సుఖాలు దుఃఖాలన్నీ నాకు తెలుస్తున్నాయి. అందుకని వాళ్ళు ఏం చెప్పారు, ఈ ద్వైతంలో నుంచే ఉదాహరణలు తీసుకొచ్చి మనకు అర్థం కావడానికి ప్రయత్నం చేయించారు. ఎన్నో వేల సంవత్సరాల నాడు ఆ మహానుభావుల యొక్క దృష్టి. అందుకనే వాళ్ళని స్పిరిచువల్ సైంటిస్టులు అంటారు. అంటే అది అర్థం చేసుకొని మొత్తం మనం వ్యక్తం చేసేంత శక్తి కూడా లేదు. కొన్ని అర్థమవుతున్నాయి అని తెలిసినా అన్నీ చెప్పను కూడా లేము. అంటే స్పాంటేనియస్గా జరగాలంటే ఏమైనా ఆ భగవతత్వంలో నుంచి వస్తున్న మాటలు అంతే, అంతకంటే ఇంకేం లేదు. ఇక్కడ ఈరోజు చెప్పింది ఏంటి, ఆయన ఈ బ్రహ్మానందం గురించి చెప్పటంలో ముందు ఆయన ఏమన్నాడు, ఒక పదం వాడాడు, ఇంట గెలిచి రచ్చ గెలవండి అన్నాడు. అంటే ఏంటి అర్థం, ఇంట గెలిచి రచ్చ గెలవడం అంటే ఇంట అంటే ఏంది, మన నా నేను నేనెవరు, నా జ్ఞానం, అది నా ఇల్లు. రచ్చ గెలవడం ఎక్కడ, రచ్చ అంటే ఎవరు, పరమాత్మతత్వం. పరమ అంటే ఏంటి, భగవతత్వం అంతా దేన్ని ఆధారం చేసుకుని ఉన్నది అంటే ఏంటి, నేను చూస్తున్నదంతా ఏంటి, నామరూపాలు. కానీ మన జ్ఞానం వచ్చి నామరూపాలు కాదు, జ్ఞానం వచ్చి నిరాకారం. మరి ఈ నిరాకారమైనటువంటి జ్ఞానం ఇప్పుడు మాట్లాడుతున్న టాపిక్ ఏంది, బ్రహ్మానందం కదా. బ్రహ్మానందం ఆత్మానందం అంటూ మాట్లాడుతున్నాం కదా. ఈ ఆత్మానందం అనేది నువ్వు గ్రహించాలి అంటే నీ దృష్టికి ఒకటి తీసుకొని వస్తున్నాడు ఆయన. ఏం తీసుకొని వస్తున్నాడు, నిద్రని తీసుకొచ్చాడు. ఈరోజు టాపిక్ అంతా నిద్ర గురించే చెప్పాడు. ఏ సైకాలజిస్టులకు కూడా ఇంత బాగా నిద్రగా చెప్ చెప్తారని నేను అనుకోవటం లేదు. అంటే మా మాకు నిద్రలేని సమస్య లేదు కాబట్టి ఆ విషయం తెలియదు. కానీ చాలామంది నిద్ర గురించి సఫర్ అవుతూ ఉంటే వాళ్ళు వాళ్ళు ఇలాంటి టాపిక్స్ చక్కగా చదువుకోవచ్చేమో అనిపిస్తుంది నాకు.
ఇందులో ఏం చెప్పారు నిద్ర గురించి? ఇప్పుడు నిద్ర అనేది, ఇప్పుడు మనిషి ఏంటి ఏం కోరుకుంటాడు? అనుకూలమైన విషయాలన్నీ కోరుకుంటాడు. ఏం లేదబ్బా, ఆధ్యాత్మికత అంటే మన జీవితం మన కథలే, అంతకంటే వేరే ఏం లేదు. ప్రతికూలమన్నీ ఏం చేస్తాము? తోసేయాలని చూస్తాము, అంతే కదా లైఫ్. సపోజ్ నేను ఆరోగ్యంగా ఉన్నాను, ఓకే హ్యాపీ. ఏదైనా అనారోగ్యం వచ్చింది, ఏం చేస్తాను? ముందు టపటప డాక్టర్ దగ్గరికి పోయి అది తగ్గించేసుకొని అమ్మ సుఖంగా ఉన్నాను అనుకుంటాను. అట్లాగే ఏ విషయమైనా అంతే. అలాగే ఇప్పుడు దానికి ఆయన నిద్ర గురించి ఏం చెప్తాడు? ఈ నిద్రని ఆధ్యాత్మికంలో ఒక పదాలు వాడతారు, అవస్థాత్రయం అంటారు. అవస్థాత్రయం అంటే ఇప్పుడు నిద్ర లేచాము, లేచిన తర్వాత రోజంతా ఏం చేస్తాము? ఏవో సుఖాలు వస్తాయి, లేదంటే ఆస్తులు వస్తాయి, లేకపోతే ఇంకోటి వస్తాయి. ఏదో పని అయితే శరీరం చెయ్యాలి కదా, తెగ పరిగెడుతుంది. పరిగెట్టిన తర్వాత ఏం చేస్తుంది అది? అది సుఖం కోసం ప్ర ప్రాకులాడుతుంది. సుఖం అంటే ఏంటి? నిద్రపోతే రెస్ట్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, అది అనమాట. ఆ తర్వాత ఇప్పుడు ఏంటి, ఈ నిద్రని ఎట్లా చెప్తాడు ఆయన? ఈ నిద్ర సుఖంలో ఇప్పుడు సపోజ్ అంగవైకల్యం ఉన్న వాళ్ళకి కలలో తనకు అంగవైకల్యం ఉన్న ఉన్నదనే విషయం తెలియదు. అనారోగ్యం ఉన్న వాళ్ళకి నిద్రలో నాకు అనారోగ్యం ఉన్నది అని తెలియదు. అంటే ఏంటి ఈ నిద్రలో అంటే ఈ సుషుప్తి ఉన్నటువంటి అంటే ఏంటి, మన సంగతి మనకేమీ తెలియనటువంటి ఉన్న ఒక స్థితిలో మనకేమీ తెలియదు. అంటే ఏంటి, అప్పుడు మనం ఏకత్వంలో ఉన్నాము. ఆల్ ఆల్మోస్ట్ ఆల్ మన మనసు పనిచేయటం లేదు, మనం భగవతత్వంతో ఉన్నాము. అది అది మరి ఏంటి, అది మరి నీకేమన్నా అనుభవం అయింది ఆ టైంకి? అనుభవం కాలే, అనుభవానికి అప్పుడు నువ్వు లేవు కదా. కాకపోతే తెల్లవారు నిద్ర లేచిన తర్వాత నువ్వు నిద్రపోయినావా అంటే బాగా నిద్ర పట్టింది అంటాడు. తర్వాత ఇక్కడ ఇందులో ఏం చెప్పదలుచుకుంది ఏంటి అంటే, జ్ఞానం ఎప్పుడు కూడా మనకు వచ్చే అనుభవాలన్నీ కూడా మన జ్ఞాన జ్ఞానం ఉంటేనే ఆ జ్ఞానానికి సంబంధించిన అనుభవాలే వస్తాయి. అంటే మనం ఒకటి వెతుకుతున్నాము, ఒకటి మనం గ్రహించుకొచ్చింది అంటే దీనికి సంబంధించినటువంటి అనుభవం మనకి ఎప్పుడో ఉండుంటుంది. లేకపోతే అనుభవం ఎట్లా వస్తుంది? ఇప్పుడు మనం భగవతత్వం కోసం వెతుకుతున్నాం అనుకో, అంటే ఏంటి, భగవతత్వం అనేది ఎక్కడో ఉండి ఉంటుంది అని నా జ్ఞానంలో ఉండి ఉంటుంది. నా జ్ఞానం అంటే మన జ్ఞానంలో ఉంటుంది. లేకపోతే అసలు దేవుడి గురించి మనం ఎందుకు దండం పెట్టాలి? హాయిగా పొద్దున్నే లేస్తున్నాము, పని చేసుకుంటున్నాము, డబ్బులు సంపాదించుకుంటున్నాము, అన్నీ జరిగిపోతున్నాయి కదా. కానీ అదేదో ఉన్నది అనేటువంటి అనుభవం అను అనేటువంటి అనుభవం మన జ్ఞానానికి ఉన్నది. అంటే జ్ఞానం అంటే ఏంటి? నిరాకారం. ఇప్పుడు ఈ నిద్రలో ఏంటి, నిద్రలో ఏమీ భేదాలు ఉండవు. కాకపోతే నిద్రపోవడానికి ఏం చేస్తాము, మంచి బెడ్ వేసుకుంటాము, లేదంటే ఏదో ఏదో ఎవరికి స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు అవన్నీ వేసుకుంటారు, ప్రయత్నం చేస్తారు. దాన్ని సాధన అనుకోవచ్చు. ఈ సాధన నిద్రపోయిన తర్వాత నిద్రలో ఏమన్నా తెలిసిందా సాధన విషయం? ఏమీ తెలియదు. ఆల్మోస్ట్ ఆల్ భగవతత్వంతో ఉన్నాము. అంటే ఏంటి, అది ఆత్మ ఆనందం అన్నమాట. కాకపోతే ఎంతసేపటికండి మరి ప్రపంచం కనపడుతుంది కదా. ప్రపంచం కనపడుతున్నది ఏంటి? నిరాకారం, సారీ ఆకారంతో కనపడుతుంది, నామరూపాలు ప్రపంచం. ఇప్పుడు మనం మన నిద్రలో వచ్చినటువంటి సుఖం ఎలాంటిది? ఈ నామరూపాలతో మనకేం సంబంధం లేదు. కాకపోతే ఏంటి, మన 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 జీవాత్మకి పరమాత్మకి బ్రహ్మాత్మకి బ్రహ్మకి తేడా ఏంటి? నిద్ర లేచిన తర్వాత మళ్ళీ త్రిపుటి వచ్చేస్తుంది, దాన్ని త్రిపుటి అంటారు. త్రిపుటి అంటే ఏంటి? జ్ఞానం, జ్ఞాత, గేయం అంటాడు. అంటే గేయం అంటే ఏంది? కనపడే ఒక వస్తువు ఉన్నది, ఒక రూపము ఒకటి ఉన్నది. జ్ఞాత అంటే ఎవరు? ఆలోచిస్తున్నవాడు ఒకడే ఉన్నాడు, వాడిది ఒక ఐడియా ఉంది, లోపల ఉన్నటువంటి జ్ఞానం ఉంది. ఈ మూడు వచ్చేసేటప్పటికి మళ్ళీ ఏమొచ్చేసింది? భేదం వచ్చేసింది. ఇప్పుడు నిద్రావస్థలో మనం ఏమున్నాము? జ్ఞానం ఉన్నది కానీ జ్ఞాత లేడు, గేయం లేదు. అంటే కదా ఒక నామరూపాలు ఏమీ లేవు కదా. అటువంటి సుఖం ఏంటి? విపరీతమైన సుఖం అనమాట. అంటే ఏంటి? మనిషి పరిగెత్తేది ఎంతసేపటికి ఏంటి? సుఖంగా ఉండాలి, ఆనందంగా ఉండాలనే కదా పరిగెడతాడు. మళ్ళీ ఇంకోటి చెప్తాడు, నిద్రలో ఇప్పుడు బ్రహ్మనే బ్రాహ్మ భగవతత్వం అని ఎట్లా అనుకుంటావు? ఉండడం ఉన్నది అంతే కదా, ఉన్నాం కదా, ఉండడం ఉన్నాము. ఆ తర్వాత ఆ నిద్రలో మనం ఏం జరుగుతుందో తెలియని స్థితిలో ఉన్నాము. అంటే ఏంటి? తుది లేదు, మొదలు లేదు. ఆ తర్వాత మళ్ళీ ఉన్నాము అనేటువంటి అవగాహన అయితే ఉన్నది కదా, అది జ్ఞానము. ఈ మూడు ఉన్న స్థితి అంటాడు. మరి ఇక్కడ దుఃఖం సంగతి ఏంటంటే, ఇక్కడ దుఃఖం ఎక్కడుంది? ఇక్కడ ఇంకో విషయం చెప్తాడు ఆయన. ఇప్పుడు మన నిద్రలో మనకేం దుఃఖం లేదు, దుఃఖం లేదు, సుఖం కూడా లేదు. కాకపోతే ఏంటి, ఇక్కడ ఆయన ఒక అనలైజ్ చేస్తాడు, నాకు ఎంత నచ్చింది. సుఖం అంటే ఏంటి? దుఃఖం లేకపోవడమే సుఖం. ఇప్పుడు ఎవరన్నా ఏదైనా ప్రమాదం ఇంకోటో జరిగింది ఇంట్లో, ఒక కాసేపు అందరూ బాధపడతారు, తర్వాత ఆహారం తీసుకునేటప్పుడు మళ్ళీ ఆహారం తీసుకుంటారు, మళ్ళీ నిద్రపోయినప్పుడు మళ్ళీ నిద్రపోతారు. అంటే ఏంటి? ఈ నిద్ర, ఆహారం తీసుకోవటము, మిగిలిన పనులు జరుగుతున్నప్పుడు, ఎవరన్నా మన బంధువులు వచ్చినప్పుడు సంతోషపడుతున్నప్పుడు ఇప్పుడు మనకే దుఃఖం లేదు కదా. అంటే అర్థం ఏంటి? దుఃఖం లేని స్థితే సుఖం అంటాడు. అంతే కదా. ఇప్పుడు నిద్రలో ఏముంది? దుఃఖం లేదు. అంటే దుఃఖం అంటే మనసు పనిచేయడం లేదు కాబట్టి ఉన్నదంతా సుఖమే అంటాడు. తర్వాత ఇంకో పదం నాకెందుకో కనెక్ట్ అయింది. మన వాళ్ళు చాలామంది అంటుంటారు యూనివర్సల్ లవ్ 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 అంటుంటారు. అంటే ప్రేమ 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 అంటున్నారు. నీకు ద్వేషం లేకపోవడమే ప్రేమ. ద్వేషం ఉన్నదనుకో, ఈవెన్ నీకు కలలోనైనా సరే ఎక్కడైనా సరే లోపల ఏ చిన్న విషయం మీద ద్వేషం ఉన్నా అది ప్రేమతత్వం కిందకి రాదు. అంటే ఏంటి ప్రేమ అంటే ఏంటి? I love you అనో, లేదా కళ్ళనీళ్ళు కార్చు కార్చుకోనో, లేకపోతే హగ్గింగులు చేసుకోనో అది ప్రేమ కాదు. నీకు ఎవరి మీద ద్వేషం లేనటువంటిగా ఉండేటువంటి ఒక మానసిక స్థితి ప్రేమ. అంటే ఆ ప్రేమ రావాలంటే ఎప్పుడు వస్తుంది నీకు? ఈ నామరూపాలకు అతీతంగా వెళ్ళాలి. అంటే ఏంటి? నీకు ఎదురుగా కనపడుతున్న ప్రపంచమంతా జ్ఞానం ఏముంది? జడం కదా. మళ్ళీ ఈ జడం అంటే ఏంటి? అది కదలదు, మెదలదు. నువ్వు నువ్వు చూస్తేనే నీకు కన కనపడుతుంది, నువ్వు నా వాళ్ళు అనుకుంటేనే నీకు కనపస్తుంది, ఇది నా ఆస్తి అంటేనే అంటేనే కనపడుతుంది, అది జడం. మరి ఇప్పుడు ఇక్కడ ఇంకో క్వశ్చన్ వేస్తాడు, మరి ఆనందం సుఖం నిద్రలో ఏమి లేని స్థితిలో ఉన్నప్పుడు ఆనందం కదా అన్నావు కదా, మరి జడం కూడా ఆనందమే కదా అంటాడు. జడం ఎందుకు ఆనందం అవుతుంది? జడం ఆనందం కాదు, సుఖం కాదు, దుఃఖం కాదు. దానికి ఇప్పుడు మనం మనం ఉన్నాము, మన మొహంలో ఆనందంగా ఉన్నామా దుఃఖంగా ఉన్నామా అని మన మొహం చూసి ఎవరైనా చెప్పేస్తారు. అంతే కదా, ఏందమ్మా అట్లా మొహం అట్లా పీక్కుపోయింది, ఏం బాగలేదా అని మనమే అడుగుతాం ఎవరినైనా చూసి. లేదు సంతోషంగా ఉంటాం, చాలా ఆనందంగా ఉన్నట్టు మనకి వాళ్ళ గొంతు వింటేనే తెలిసిపోతుంది.
అంటే అంటే అర్థం ఏంటి? జడానికి అవన్నీ ఉన్నాయా? లేవు. అంటే ప్రపంచం కూడా జడం అని చెప్తున్నాడు. అంటే ఏంటి? ఆ ప్రపంచంలో ఉండేటువంటి ఆ ఆ జడ ప్రపంచానికి సంబంధించినటువంటి నామరూపాలకు సంబంధించి నీకేం సంబంధం లేదు అంటాడు. అంటే ఏంటి? నువ్వు జ్ఞానం, నువ్వు నిరాకారం. నువ్వు నిరాకారం అంటే ఏంటి? నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తావు, ఎక్కడ ఉండాలంటే అక్కడ ఉండగలవు. ఏది? జ్ఞానం, జ్ఞాన స్థితిలో ఉంటే. అంతే కదా, దీనికి తుది మొదలు లేదు కదా. అంటే జ్ఞానానికి ఎప్పుడైతే నీ మనసుకు సంబంధించిన నామరూపాల గోలు ఎప్పుడైతే లేదో నీకు ఇంకా నీకు ఏమీ ఇబ్బంది లేదనమాట. తర్వాత ఈరోజు ఇంకొక పాయింట్ నాకు మా మహానుభావుడు చెప్పింది నాకు చాలా నచ్చింది. ఇప్పుడు కృతయుగం అంటే ఫస్ట్ వచ్చింది మనకి కృతయుగం. కృతయుగం తర్వాత ఇతిహాసం వచ్చేసేసి రామ రాముడి కాలం వచ్చేసేమో అది ఇది త్రేతాయుగం, సారీ కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఈ సత్యయుగాన్ని కృతయుగం అంటారు. కృతయుగం అంటే ఏంటి? ఏ కర్తవ్యం లేని యుగాన్ని కృతయుగం అంటారు. అంటే కర్తవ్యం లేదు. కర్తవ్యం ఎప్పుడు ఉండదు? నీకు అది కావాలి ఇది కావాలి అనేటువంటి కోరిక లేకపోతే మళ్ళీ పరిగెత్తడాలు ఉండడు. కాకపోతే మళ్ళీ నిన్నెవరో ఒకళ్ళు అడుగుతున్నారు, మరి కోరికలు లేకపోతే లైఫ్ ఎట్లా అంటున్నారు. కోరికలు లేకొద్దని ఇక్కడ చెప్పడల్లా. మోక్షం అన్నా కూడా కోరికే. మోక్షం అంటే ఏంటి? బాధని ఆలోచనని దాటిపోవటం మోక్షం. అంటే ఏంటి? ఈ ఈ విషయాలకు సంబంధించిన కోరికలు తగ్గించుకొని నువ్వు నీ విషయాలతో సంబంధం లేకుండా ఉండేటువంటి కోరికలకు వెళ్ళమంటాడు. విషయాలతో కోరిక సంబంధం లేని కోరికలు ఏంటి? దానికి ఉదాహరణ చూపిస్తున్నాడు, నిద్ర, సమాధి. అంటే ఒక సపోర్ట్ లేదు కదా. ఇప్పుడు నిద్రలో ఆనందం అనుభవిస్తున్నావు అంటే నాకు అది ఉంటే ఆనందం వచ్చింది, ఇది ఉంటే ఆనందం వచ్చిందనే రిఫరెన్స్ లేదు కదా. అలాంటి స్థితి అంటే అది బ్రహ్మానంద స్థితి అనమాట. ఇప్పుడు అటువంటి కోరిక తప్పులేదు. అంటే మోక్షం కావాలి అనేది నాకు దీనితోనే మోక్షం వస్తుంది, దానితోనే మోక్షం వస్తుందని లేదు కదా. ఏ ఉపాధి లేకుండా ఉండేటువంటి ఆనందం కోసం ఉండడాన్ని సహజానందం అంటారు. విషయానందం సహజానందం. విషయాలతో కూడుకొని ఉంటే ఏంది? జస్ట్ తాత్కాలికం. ఈరోజు పిల్లలు రాలేదే రాలేదే అనుకుంటాం, వచ్చాము, వచ్చిన తర్వాత రొటీన్ అయిపోతుంది. వాళ్ళు వచ్చారు వెళ్ళారు అనే విషయం ఏం గుర్తుండదు. అలాగే ఏదో జరుగుతుంది, ఏదో పెళ్ళికి వెళ్ళాలి పెళ్ళికి వెళ్ళాలి అనుకున్నాం, రెడీ అయినంతసేపు పట్టదు, వెళ్తాం వచ్చేస్తాం అయిపోతుంది. అంటే ఏంటి? Just temporary. వేరే సహజానందం వచ్చేసి బ్రహ్మానందం వచ్చి ఆత్మానందం వచ్చి ఈ వస్తువులు వేటితో సంబంధం లేకుండా ఉన్నది అంటాడు. అదే భగవతత్వం అంటాడు. అది సర్వత్రా వ్యాపించున్నది, అది జ్ఞానము, అది మనమే. మన జ్ఞానంతోనే దాన్ని మనం గ్రహించుకోవచ్చు. అందుకని విషయానందం కాదు అనే దానికి చెప్పటం కోసమే ఈ నిద్రని, దీన్ని అవస్థాత్రయం అంటారు. నిద్ర లేచిన తర్వాత పరుగులు పెడతాము, నిద్రపోయేటప్పుడేమో ఏం తెలియదు, తర్వాత కలలోనేమో అక్కడక్కడక్కడ కొన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి అని చెప్తూ దానికి నిద్రానందానికి ఇంకా ఆయన ఏం ఉదాహరణ చెప్తాడంటే, పసిబిడ్డ అంటే పసిబిడ్డ అంటే సంవత్సరం లోపల పిల్ల తనంతట తానే నవ్వుకుంటూ ఉంటుంది, ఒక ఆనందంలో ఉంటుంది. తర్వాత పక్షి తెగ ప పగలల్లా తెగ ఆహార పోషణ కోసం తెగ పరిగెడుతుంది. ఇక ఇంటికి వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్ళిపోతుంది? ఆనందంగా వెళ్ళిపోతుంది. అంటే ఏంటి? తర్వాత మహారాజు ఉంటాడు, ఆయన ఆనందం ఒకటే. అంటే ఏంటి ఇక్కడ చెప్పదలుచుకుంది ఆయన, ఆనందం అనేది ఏంటి అంటే ఒక ఉపాధితో సంబంధం లేకుండా ఉండేటువంటి స్థితి ఎక్సలెంట్ ఆనందం, అది ఆత్మానందం అంటూ ఇంకా కూడా అన్ని రోజుల నాడే బృహదారణ్యక ఉపనిషత్తులో రాస్తున్నాడు. ఆయన ఆయన ఎవరు, ఆయన ఆ రాసింది ఆయన భార్యలు ఇద్దరు ఉన్నారని చెప్పుకుంటూ చెప్పుకుంటాం కదా, ఆ మైత్రేయికి చెప్తున్న దాంట్లో చెప్తాడు. ఒక నాలుగైదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత భార్య కనపడకపోతే భార్యను చూడటానికి వెళ్ళి వచ్చినప్పుడు ఏ రకమైనటువంటి ఆలోచన లేకుండా ఆమెని కౌగలించుకొని ఆ ప్రాసెస్లో ఉండడం అనేది అంటే ఏంటి, ఏ రకమైనటువంటి ఆనందం లే ఆ రకమైనటువంటి ఆలోచన లేనటువంటి స్థితి స్థితి బ్రహ్మానందం అంటాడు. చివరికి మళ్ళీ అల్టిమేట్ ఎంతసేపటికి చెప్పినా ఏంటి, జ్ఞానం అనేది నిరాకారం, నాది అనేది ఆకారం. ఈ నాదిని పట్టుకొని ఆ జ్ఞానాన్ని వెనక్కి తోసాము. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంది, ఈ నేనే నాది కాదు. ఇప్పుడు నేను ఒక మైకుని ఎట్లా చూస్తున్నానో, ఒక సెల్ ఫోన్ ఎట్లా చూస్తున్నానో, నా శరీరం అలా చూసుకోవడం, అట్లాగే నా బ్రీతింగ్ని అలా చూసుకోవటం, నా ఆలోచనలు అలా చూడగలగడం, అంతే కదా. మళ్ళీ నా ఆలోచన అంటున్నాను కానీ ఆలోచన నేను అంటలేదు కదా. నా ఆలోచన అంటే ఏంటి, ఆలోచన కానీ లోపల ఒక జ్ఞానం ఉన్నది. ఆ జ్ఞాన స్థితిలో కనుక ఉండగలిగితే ఈ ఆకారాలున్నా, నామాలున్నా, రూపాలున్నా ఏమున్నా ఏముండవు అంటాడు. తర్వాత ఇందొక ఇందాక ఒక విషయంలో నుంచి మళ్ళీ జారిపోయినాం. నాలుగు యుగాల్లో ఏం చెప్పాడు, కృతయుగం అన్నాడు. కృతయుగం అంటే ఏంటి, కర్తవ్యం లేని యుగం అట. ఎప్పుడు సాధ్యమవుతుంది, మన బుద్ధి కంప్లీట్గా వికాసం కనుక చెందితే మనం కూర్చున్న చోటకే మనకు అన్నీ వచ్చి పడతాయి అన్నమాట. అంటే ఏంటి, రాబోయే కాలంలో ఇంకా మానసిక స్థితి కలగబోతుంది అని ఎప్పుడు ఆయన పద్నాలుగు వందల సంవత్సరాలు రాశాడు. ఇప్పుడు మీరు దీన్ని పాటు చూసి ఉండొచ్చు. వంట ప్రాసెస్ లేదు, వంట ఆర్డర్ పెడితే వచ్చేస్తుంది వంట. అట్లాగే దేనికైనా సరే కర్తవ్యం తగ్గిపోతుంది. కర్తవ్యం తగ్గిపోతుంది అంటే వాళ్ళు బుద్ధిని వాడుతున్నారు, అంటే వాళ్ళు ఏం నెగటివ్ స్టేజ్లో లేరు. అంటే ఏంటి, వాళ్ళు బుద్ధితోటి అన్ని పనులు చేసుకోగలిగినటువంటి స్థితి వచ్చేస్తున్నారు. ఇంకా రాబోయే కాలంలో మరి ఇంకా ఈ ఇంటర్నెట్ మరి మనుషులు మన ఎక్కడికి తీసుకెళ్తుందో తెలియదు. అంటే అన్ని అనుభవాలు కూడా ఏ వేటితో సంబంధం లేకుండా వచ్చే స్థితికి ఏమైనా తీసుకొస్తారేమో ప్రస్తుతం తెలియదు అంటున్నారు. అంటే ఈ కృతయుగం గురించి, అంటే ఇది రాబోయే కాలం అంతా కృతయుగం అంటే ఏంటి, బుద్ధియుగం. ఇప్పుడు మనం నడుస్తున్న యుగం ఏంటి, కలియుగం, యంత్రయుగం. అంటే ఇంకొక శతాబ్దం పడుతుందా, అర్ధ శతాబ్దం పడుతుందా తెలీదు, ఇది ఏ స్థితికి వెళ్ళిపోతుందో తెలీదు, ఏ కర్తవ్యం ఉండదు, హాయిగా నిద్రావస్థలో ఉన్నట్టుగా సుఖంగా ఆనందంగా ఉండేటువంటి పరిస్థితి వస్తుంది, వస్తుందేమో అని ఆయన పద్నాలుగు వందల సంవత్సరాల నాడు ఊహించాడు ఆ మహానుభావుడు. మరి ఆ ఊహలకు అనుగుణంగానే ఇప్పుడు జరుగుతున్న ఏవో లేదో నాకు మనకు తెలియదు. కానీ ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంటంటే సుఖమన్నా ఆనందమన్నా ఏంటి అంటే దుఃఖం లేని స్థితి మాత్రమే అంటాడు. దుఃఖం ఎప్పుడైతే లేదో ఉన్నదంతా ఆనందం, బ్రహ్మానందం. అది ఎలాంటి స్థితి అంటే నిద్రావస్థ స్థితి అంటాడు. మళ్ళీ ఇప్పుడు తుర్యం అనేటువంటి ఒక పదం వాడుతుంటారు ఎక్కువ ఆధ్యాత్మికంగా తెలిసిన వాళ్ళు. అంటే మనకు అవస్థాత్రయం తెలుసు, జాగ్రత్త అవస్థ తెలుసు, స్వప్నావస్థ తెలుసు, సుషుప్తి తెలుసు. ఇప్పుడు ఈ అద్వైత వేదాంతంలో ఏమంటాడు? ఇప్పుడు నార్మల్గా తురు తుర్యానికి సంబంధించిన దాన్ని ఏమంటారు? ద్వారం అంటారు. అంటే ఈ మూడు తోసేస్తే ఉండేది ఒకటే, ఒక రకమైనటువంటి నిరాకారమైనటువంటి జ్ఞానం అంటాడు. అందుకే ఈ ద్వారానికే పదాలు ఉన్నాయి చూడండి, గురుద్వార అంటారు. అంటే గురుద్వార అంటే ఏంటంటే ఆ ద్వారం ఎవరు? మన మనం గురువు ద్వారా నేర్చుకోవాల్సినటువంటి జ్ఞానం అంటాడు. ఎప్పుడైతే గురువు ఏం చెప్తాడు? మాట ద్వారా చెప్తాడు. మాట వచ్చిన తర్వాత అనుభవం తెచ్చుకుంటాడు ఆయన. అదే అనుభవాన్ని మనకి చూపించడానికి ప్రయత్నం చేస్తాడు. అంటే మనకు అనుభవం గురు ద్వారా సంక్రమిస్తుంది కాబట్టి, అంటే అది అది ఆధారంగా పట్టుకొని మళ్ళీ చివరికి ఏం ఉపాధులు కూడా వద్దనే స్థితే భగవతత్వ స్థితి అంటాడు కదా అనే అనే విధంగా చెప్తూ ఇది ఆనందం అని చెప్పి ఈ బ్రహ్మానందం టాపిక్ ఈరోజు నిద్రకి లింకు పెట్టి పెడుతూ చెప్పాడు. రేపేం చెప్తాడో చూద్దాం. నమస్తే.